వెల్కమ్ టు అవర్ కేఆర్ వీడియోస్ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క షెడ్డు మనం పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి నిడదావోల్ దగ్గరలో ఉన్నటువంటి ఫామ్ అనేది వచ్చేసాం మనం ఇప్పుడు ఆహ్లాదకరమైనటువంటి మంచి పీస్ఫుల్ ఉన్నటువంటి ప్రదేశంలో ఈ యొక్క షెడ్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశాడు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ మొత్తము తనది ఈ ల్యాండ్ టోటల్గా ఒక ట్వెల్వ్ ఎకరాస్ అనేది ఉంటుంది తనకు అదేవిధంగా ఈ షర్ట్స్ వచ్చేసి త్రీ షర్ట్స్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేశాడు అది కన్స్ట్రక్షన్ కూడా ఎలా అంటే ఒక బేస్ మెటీరియల్ అనేది అంటే మనకి ఇక్కడ చేసేటువంటి కన్స్ట్రక్షన్ బేస్ అనేది చాలా స్ట్రాంగ్తో చేశాడు అన్నట్టు ఫార్మర్ పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం గారు తను ఈ యొక్క ఈ మూడు షర్డ్లు అనేది కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అనేది చేయడానికి అయ్యేటటువంటి ఖర్చు ఏంటంటే సెవెంటీ ల్యాక్స్ అని చెప్తున్నారు తను అదేవిధంగా సపరేట్గా ఈ యొక్క ఫీడ్ మిల్ అనేది వన్ టన్ ఫీడ్ ప్రిపేర్ చేసుకోవడానికి గ్రైండర్ అండ్ మిక్సర్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నాడు అదేవిధంగా దీనికి కంప్లీట్గా సపరేట్గా ఈ యొక్క గోదాం అనేది కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు ఈ యొక్క వన్ టన్ ఫీడ్ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ముడి సరుకులను కూడా తెచ్చుకొని పెట్టుకున్నాడు అంటే ఒక మేజ్ అనేది తెచ్చుకున్నాడు ఈ మేజ్ తెచ్చుకొని వన్ ఇయర్ నుంచి అలానే స్టోరేజ్ పెట్టాడు అన్నట్టు అంటే తనకు ఎలాంటి ఐడియా లేక ఎవరిని అడగాలో అని కూడా తెలియక అలా స్టోరేజ్ పెట్టుకోవడం వల్ల కొన్ని ఎలకలు వచ్చేసి వాటిని ఆ యొక్క ఈ మేజ్ను కూడా కంప్లీట్గా డ్యామేజ్ అనేది చేయడం అనేది జరిగింది నెక్స్ట్ కంప్లీట్ పరిశీలించినట్లయితే ఇది వచ్చేసి వన్ టన్ ఫీడ్ ప్రిపేర్ చేయడానికి కావాల్సినటువంటి ఈ యొక్క గ్రైండరు అదేవిధంగా మిక్సర్ అన్నట్టు ఇది ఒక్కసారి కూడా ఫీడ్ అనేది తయారు చేయలేదు ఇన్స్టాల్ చేసేసి జస్ట్ ఆ విధంగానే వదిలేసేసాడు అన్నట్టు ప్రజెంట్ ఈ ఉన్నటువంటి షెడ్ అనేది తను బయట నుంచి ప్రజెంట్ నడుపుతున్నటువంటి షెడ్లకు కావాల్సినటువంటి ఫీడ్ను స్టోరేజ్ చేసుకుంటున్నాడు అదేవిధంగా మెడిసిన్ నెక్స్ట్ ఎక్విప్మెంట్ అనేది దీంట్లో స్టోరేజ్ చేసుకుంటున్నాడు ఇంత పెద్ద షెడ్ అనేది సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి తనకు ఫీడ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి నె ఫైవ్ పర్సెంటేజ్ కాన్సన్ట్రేటర్ ఉన్నటువంటి ఫీడ్ను తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫార్ములా అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది నెక్స్ట్ అదేవిధంగా ఈ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత తనకు ఒక్క బ్యాచ్ కూడా లాభాల వాటలు నడిచినటువంటిది లేదు కంప్లీట్గా పూర్తిగా నష్టంలోకి వెళ్ళిపోయాడు ఒకనొక టైంలో షెడ్లన్నీ కూల్చివేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాడు తర్వాత తను ఏ విధంగా గెటిన్ అయ్యాడు నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క ప్రజెంట్ నడుస్తున్నటువంటి బ్యాచ్ అనేది ఏ విధంగా తనకు సక్సెస్ అనేది అయ్యింది అనే దాని గురించి తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం ఫార్మర్స్ నాలుగు షెడ్లు గొడవలు వేయాలని వేసాం సార్ ఏ అసలు మనకి ఇది ఇదే జీవితం కదండి దీన్నే మళ్ళీ మళ్ళీ కడపకూడదు స్ట్రాంగ్ చేశారు అసలు అయితే రేపొద్దున్న పెంచుకుని లేట్ ఫార్మ్స్ వేసుకుంటారు కానీ అలా పెట్టించారు మాల్ అయితే బాగా టైం ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ పెడతారు మేము థర్టీ టూ పెట్టి అయితే కింద కేసింగ్ పెట్టి ప్లేగా వేసుకొచ్చండి తర్వాత ఇన్ కేస్ ఆఫ్ ఒక తర్వాత ఇది మనకు బాగానే ఉందండి నాకైతే గారు కలవనం చేయకపోతే కీసేద్దాం అనుకుందండి అలా మొన్న డిసెంబర్ లో కూడా కోల్డ్ చచ్చిపోయాం సంవత్సరం పూట జనవరి లో కూడా పండగ బ్యాచ్ తీసాం కదండి పండగ బ్యాచ్ కేజీ డెబ్బై రూపాయలు ఉండేది డెబ్బై రూపాయలు ఉన్నప్పుడు కోళ్లో ముప్పై రోజులు దాటిన కానించి నుంచి రోజుకి పది పదిహేను చనిపోయాదండి ఇక్కడ డాక్టర్లు అడిగితేనేవా ఇన్ఫెక్షన్ లో అది బ్యాక్టీరియా లోడ్ అనేది ఏ మందులు కలపకూడదు అంటారు ఏది వాడు కాదు సారు మనకిక్కడ లోకల్లో డాక్టర్లు ఉన్నారండి కనుకులో డాక్టర్లు ఉన్నారు చూసాం అసలు ఫస్ట్ నుంచి ఏ మందు ఇచ్చినా చెప్పమంటే డైలీ ఇస్తున్నారు ఆ మందులు వాడినా తగ్గట్లేదు తగ్గట్లేదు అని చెప్పి ఫిబ్రవరి నెలలో ఇంక నిర్ణయించుకున్నాండి తీసేయాలి వీటినే ఇంకా మన వల్ల కావట్లేదు ఏ డాక్టర్లు వస్తున్నారు చూస్తున్నారు అయినా థర్టీ టూ డేస్కి వచ్చినప్పటికీ అదే రిజల్ట్ వస్తుంది మళ్ళీ పోల్ చచ్చిపోతున్నాయండి ఎన్ని డాక్టర్లు చూసినాయి మనకు పని అవట్లేదని చెప్పేసి మార్చి జూన్ ఫిబ్రవరి నెలలో మానేసాము ఫిబ్రవరిలో మానేసాక మార్చి ఏప్రిల్ రెండు నెలలు ఖాళీగా ఉన్నాయండి ఇప్పుడు నేను యూట్యూబ్లో చూస్తూ ఉండగా ఈయన వచ్చినాయండి ఫస్ట్ అహలా అందరు ఎలా పెంచుతున్నారు మనయ్యే తేడా మా నాన్నగారు ఏమో మనయ్యే చనిపోతున్నాయి మరి బయట వాళ్ళు అందరు ఎలా పెంచుతున్నారు ఎలా పెంచుతున్నారు అయ్యా అని ఊరండి అయితే నేను బయట వాళ్ళు ఎలా పెంచుతున్నారు మనమే తప్పు పెంచుతున్నావా ఏంటి అని చెప్పి నేనేం చేసాను యూట్యూబ్ లో కొట్టాను బ్రాయిలర్ ఫార్మ్స్ ఎలా పెంచుతారు అని కొడితే ఫస్ట్ ఈ వచ్చింది అని సోత కెర్ ఫార్మ్ అనట్టు అది ఓపెన్ చేస్తే అప్పుడు మెడిసిన్స్ కడతాను వచ్చినాయండి వచ్చినా కానీ సర్లే అని ఇంకా ఇంకా అలా చెప్తా ఉంటారు కదా అని నేను నమ్మలేదండి వాస్తవంగా నేను నమ్మలేదండి సర్లే నమ్మకపోతే ఇంకా ఫిబ్రవరి అది ఏప్రిల్ నెలలో మా మా మిస్సెస్ సోము ఏంటి రెండు నెలలు మూడు నెలలు అయింది ఖాళీగా ఉంది ఏం చేస్తావు ఏం చేయని కొంచెం తిడతా ఉంటే ఇంకా పొట్టదాలతో తెచ్చి ఓ బ్యాచ్ తెచ్చాను అసలు మూడు నెలలు అయింది కదా షెడ్యూల్ ఆర్మీ కదా ఇప్పుడు ఏమన్నా తేడా వస్తాయి ఓ బ్యాచ్ తెచ్చాక ఇంక తణుకులో వెళ్ళి ఆ డాక్టర్ని పట్టుకున్నాను డాక్టర్ని పట్టుకుంటే మరి యాత్ర మరి ఫస్ట్ నుంచి పిల్లలు మీరు చెప్పినట్టు నేను వాడతానంటే తమ్ముడు నేను నా చెప్పిన మాటను నా వెనకాల పది మంది తయారయ్యారు వాళ్ళు మాత్రం బాగా డెవలప్ అయ్యారు నా మాటని నేనే గైడెన్స్ ఇచ్చాను నువ్వు కూడా అలా చేసుకో అంటే సరే అని చెప్పి ఫస్ట్ పిల్లలు వస్తున్నాయండి మరి నైట్ మీరు మందులు ఇవ్వండి అంటే మందులు ఇచ్చాడు అన్ని ఐదు లీటర్ల క్యాన్లు రాసేసాడు అన్ని ఐదు లీటర్ల క్యాన్ కానిసాడు అన్నీ చేసాడు సరే పిల్లలకి ఏదో రాగానే డే వన్ నుంచి ఇది వాడన్నాడు వాడాక వారానికే అరవై డెబ్బై పిల్లలు సక్స్ వారానికి అరవై డెబ్బై పిల్లలు ఎక్స్పోయినాయండి ఏంటి అని అంటే డాక్టర్ ఫోన్ చేస్తే అరవై పిల్లలు మాకు సంబంధం లేదు డాక్టర్ అన్నాడు అది నీకేం వ్యాధి లేదు మరి పిల్లలు ఏమన్నా తేడా వచ్చింది నువ్వు కంపెనీ ఆయన్ని పిల్లలు పంపించిన ఆయన ఫోన్ చేయమన్నాడు పిల్లలు పంపించిన ఆయన ఫోన్ చేసి ఏమండి నాకు డెబ్బై పిల్లలు చచ్చిపోయి డెబ్బై వంద చనిపోయినాయండి మరి డెబ్బై వంద చనిపోయినాయి మరి మీరు మరి పిల్లలు చనిపోయినాయి ఎప్పుడు లేవు అండి మరి చనిపోయినాయండి చనిపోతే మనం ఏదో వ్యాధులు ఏదైనా అనుకున్నాం అని చెప్తే ఆయన ఏమన్నాడండి మీరు ఏం వాడుతున్నారని మందులు అన్నారు తణుకు శ్రీనివాసరావు గారు ఇచ్చారు ఆయన వాడుతున్నానండి ఆయన చెప్పానండి చెప్తే మీరు కట్టగా మరి ఎందుకు వాడుతున్నాయో నాకు తెలదండి కట్టాను మరి ఆయన ఏమన్నారండి మీరు కట్టగానే వాడుతున్నారు ఎందుకు సచిఫైనా మాకు సంబంధం లేదు మీ వాతావరణంలో తేడము అని కంపెనీ ఆయన చైత్రెత్తేసండి అది పిల్లలు ఇచ్చే కానీ అప్పుడు చల్ల అలాగా జరిగినాయి కదా అని చెప్పి నేను అప్పుడు పది రోజులు అయ్యాక అప్పుడు నేను ఫుల్గా దొరకొచ్చేసింది అప్పుడు పదో రోజు నుంచే గురకు మళ్ళీ ఆ డాక్టర్ కాడికి వెళ్ళాను ఆయన దగ్గర నుంచి గురకొస్తే వేరే మందు ఇచ్చాడండి అయినా తగ్గలేదండి వీసీపీ వాడాను అది అది తగ్గలేదండి మళ్ళీ లిబరసన్ బీచ్ వాడాను అది తగ్గలేదండి ఇంకో మందు ఏదో ఇచ్చారండి అది తగ్గలేదు యాంటీబయాటిక్స్ మూడు రోజులు అలా పది రోజులు వాడండి ఇరవై ఐదు రోజులు వచ్చేటప్పటికి అయినా తగ్గల అప్పుడు ఈయన ఫోన్ చేశాను అప్పుడు ఈయన నెంబర్ ఉందండి అప్పుడు ఆ యూట్యూబ్ లో చూస్తే సార్ గారికి ఫోన్ చేస్తే ఎలా సార్ మరి ఏంటండి అంటే అప్పుడు హీరోసైడ్ పంపిస్తా అండి అది వాడతా కెనోటెక్స్ వాడండి మీకు బురక కట్ట ఏమి ఉండదు అన్నారు అప్పుడు సార్ అప్పుడు అది పంపిస్తే అప్పుడు నుంచి కొట్టాక అప్పుడు బురక నాలుగు రోజులు ఐదు రోజులు కొట్టడం కానీ తగ్గిపోయిందండి మొత్తం అప్పుడు నుంచి మనకి సార్ గారు అప్పుడు అడిగానండి సార్ మరి పిల్లలు వచ్చినప్పుడు చనిపోతున్నాయండి మరి నెక్స్ట్ నెక్స్ట్ రెండో బ్యాచ్ అండి అప్పుడు నిర్ణయించుకున్నాను ఈయన సార్ గారు అలా ఏం చెప్తే అదే ఫాలో అవుతాం అప్పుడు బ్యాచ్ నిలబడితే అని నా నమ్మకం వేసి సార్ గారిని కన్సల్ట్ చేస్తే సార్ గారు ఏమన్నారంటే ఏమొద్దండి ఫస్ట్ పిల్లలు వచ్చినప్పుడు నియోపోటక్స్ వాడమన్నారు బందరం నియోపోటెక్స్ వాడాక అప్పుడు పిల్లలు కంట్రోల్ అయిన నియోపోటెక్స్ వాడాక డే టూ నుంచి వ్యామిగ్రో ఇచ్చింది సాయంత్రం పూట సాయంత్రం పూట డే టూ నుంచి సిక్స్ డే ఫైవ్ డేస్ దాకా సిక్స్ డేస్ దాకా ఇస్తే ఫ్యామిలీ మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ డే నుంచి ఫైవ్ డేస్ దాకా నియోపటెక్స్ ఇస్తాను మార్నింగ్ ఇచ్చినాక ఆవిడ మళ్ళీ సెకండ్ వీక్లో మళ్ళీ టెక్స్ ఇస్తాను ఇచ్చాక మళ్ళీ థర్డ్ వీక్లో అలా కొన్ని ఒకసారి ఏమన్నా ప్రాబ్లం ఉంటే మెడిసిన్ వాడతాను లేకపోతే ప్లెయిన్ వాడతాం తర్వాత లాస్ట్ వీక్ మళ్ళీ థర్డ్ వీక్లో ఎండింగ్లో ఒకసారి టెక్స్ ఇస్తాను తర్వాత మ్యామ్ ఇంబ్రూప్ వచ్చాక మాల్టాంటి కూడా ఏం లేదు మొత్తం బ్యాచ్ తీస్తా ఒక యాభై నలభై ఉంటాయి అంతే మంచిగా వాడే నాకు సెట్ అయినాయండి నాలుగు బ్యాచ్ల నుంచి కాసిన డబ్బులు దొరుకుతాం దీని మీద అంతమంది బాగా లాస్ ఉంది లాస్ అండి నేను చెప్తున్నాను కానీ నవంబర్ ఇరవై రెండో తారీఖున అప్పుడే షెడ్యూల్ అయినాయి నవంబర్ ఐదో తారీఖు వేస్తే జనవరి ఫస్ట్ బ్యాచ్ తీసాండి జనవరి ఫస్ట్ లో అప్పుడు ఫస్ట్ బ్యాచ్ ఏం లేకుండా జర్నీ తర్వాత సంక్రాంతి బ్యాచ్ నుంచి ఇంకా చచ్చిపోవడం వల్ల అలా సంవత్సరం నుంచి అలాగా మేము బాధపడితే బాధపడి మొన్న జనవరి దాకా అలాగే హ్యాపీగా ఉంది నడుస్తుంది మనకి ఏం లేదు ఎవరినే పెట్టమండి మేము చేసుకోండి ఆ మిస్సెస్ వస్తదండి బాగా పని ఉంటే తోడుగా ఎక్కువగా ఉన్నప్పుడు మా మిస్టర్స్ వచ్చి ఆవిడ నేను చేసుకుంటాను చేసుకుంటాను అవ్వడం ఇంకో మంది ఈ మూడు సెట్లు పెట్టాలంటే కానీ మళ్ళీ అరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఇవ్వాలి ఫీడ్బ్యాక్ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ థ్యాంక్ యూ సుబ్రహ్మణ్యం గారు ఈ విధంగా తను మన మెడికేషన్స్ అనేది యూజ్ చేసిన తర్వాత తన బ్యాచ్ ఇది కూడా తన బ్యాచ్ అన్నట్టు ఒకసారి మనకు పంపించినటువంటి వీడియో ఎగ్జాక్ట్గా ఒక బ్యాచ్ వచ్చేసి టూ పాయింట్ టూ అనేది వచ్చింది ఇది సమ్మర్ బ్యాచ్ అన్నట్టు సో ఈ విధంగా మా కష్టపడి చేసుకోవడం వల్ల సరైన గైడెన్స్ ఉండడం వల్ల తనకు లాభాలబాట్లు అనేది నడుస్తున్నది ప్రజెంటు థ్యాంక్ యూ సుబ్రహ్మణ్యం గారు